ఫెయింజల్ తుపాను ప్రభావంతో అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రైల్వే కోడూరు, ఓబులవారిపల్లి, పుల్లంపేట, పెనగలూరు మండలాల్లో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట చెరువు నిండి అలుగు పారుతోంది. రైల్వే కోడూరు సమీపంలోని గుంజనా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పరివాహక గ్రామాలైన నరసరాంపేట, ధర్మాపురం ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. పుల్లంపేట మండలంలోని పుల్లంగేరు ఉరకలేస్తోంది. శేషాచలం అడవుల నుంచి ప్రవహిస్తున్న నీరు శెట్టిగుంట, బాలుపల్లి ప్రధాన రహదారి వద్ద జలపాతాలను తలపిస్తోంది. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల ఉద్యాన పంటలు దెబ్బతినే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో బొప్పాయి, అరటి, మామిడి తోటలు ఎక్కువగా ఉన్నాయి.